నాన్న, ఈ రోజుల్లో నిజాయితీతో పనిచేస్తే మనం ఏమీ సాధించలేమనిపిస్తోంది. ఉద్యోగాలు, డబ్బు అన్నీ మోసగాళ్లకే వస్తున్నాయి. నాయనా డేవిడ్, అప్పుడప్పుడు ఆలస్యమవుతుంది కానీ దేవుడు నమ్మకంగా ఉన్నవారిని ఎప్పటికీ వదిలిపెట్టడు. నీతిగా జీవించడం ఎప్పటికైనా ఫలితం ఇస్తుంది. హలో సత్యం, ఎక్కడి నుంచి వస్తున్నావు? హలో డేవిడ్, నేనా చిన్న పని చూసుకొని ఇలా వస్తున్నాను. కరెక్ట్గా భలే కనిపించావు నువ్వు నాకు. సరే కానీ డేవిడ్, జాబ్ సంగతి ఏమైంది నీది? హా, ట్రై చేస్తున్నాను సత్యం. డేవిడ్, నేనొకటి చెప్పమంటావా? ఇంతవరకు నువ్వు ట్రై చేస్తూనే ఉన్నావు, జాబ్ మాత్రం రావట్లేదు. కాబట్టి ఒక్క గంటలో డబ్బు పెట్టేస్తే చాలు, ఉద్యోగం వచ్చేస్తుంది. ఎవ్వరికి కూడా తెలియదు. ఏమంటావు? అయినా సత్యం చెప్పినట్టు మనీ ఇచ్చి జాబ్ తెచ్చుకోవడం అసలు సరైన మార్గమేనా? అలాగైతే నాన్న చెప్పిన దేవుని మార్గం ఏమైపోద్ది? ప్రభువా, నీతిగా బ్రతికే మార్గం చాలా కష్టంగా ఉందయ్యా. కానీ నీ మీద నాకు నమ్మకం ఉంది దేవా, నన్ను గైడ్ చేయి. యేసునామమున ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. డేవిడ్, ధర్మం ఎప్పటికీ ఓడదు. నీతిగా బ్రతికేవారు దేవుని చేతుల్లో రక్షణ పొందుతారు. ఎప్పటికైనా గొప్ప కార్యాలు చూస్తారు. అరే, ఓ కలగన్నానా? మా సార్ కనిపించారే. ఒకప్పుడు ఎంతగానో ఆయన దేవుని మాటలు చెప్పి మమ్మల్ని ఎంతో బలపరిచేవారు స్కూల్లో. ఇప్పుడు ఆయన నన్ను కల్లో కూడా వచ్చి బలపరిచేలా దేవుడు చేశాడే. నిజంగా నా ప్రార్థనకి దేవుడు జవాబిస్తున్నట్టున్నాడు. నీతిగా జీవించే వారికి ఆలస్యమైనా దేవుడు గొప్ప కార్యం చేస్తాడని సార్ ద్వారా కలలో నాకు దేవుడు తెలియజేశాడు.
నిజాయితీగా ఇంటర్వ్యూకి వెళ్తున్నాను. ఇంతవరకు కూడా నా ఫ్రెండ్స్ కూడా నన్ను డబ్బులు కట్టి జాబ్లో జాయిన్ అవ్వు, ఈజీ ప్రాసెస్ ఇది అని కొంతమంది అందరూ చెప్పారు. కానీ ఎందుకనో నాకు మనసు ఒప్పలేదు. దేవునికి ప్రార్థన చేసుకున్నాను కాబట్టే మా సార్ నా కల్లో కనిపించి నీతిగా జీవించే వారికి దేవుడు మేలు చేస్తాడని ప్రార్థనకు జవాబిచ్చేలా దేవుడు కల ద్వారా నాతో మాట్లాడాడు. ఇంతవరకు వెయిట్ చేసినందుకు ఈ దినమున దేవుడు ఏ అద్భుత కార్యం చేస్తాడో చూడాలి. నా తల్లిదండ్రులు కూడా సంతోషపడతారు. దేవునికి ఎంతో కృతజ్ఞతలు తెలిపిన వాడిని అవుతాను. డేవిడ్ అంటే మీరేనా? ఎస్ సార్, నేనే. హా డేవిడ్, చాలామంది మా దగ్గరికి ఇంటర్వ్యూకి వచ్చారు. కానీ త్వరగా జాబ్ సంపాదించేద్దామని అనేక మాటలు చెప్పారు. కానీ వారి మాటల్లో నిజాయితీ కనిపించలేదు. అయితే నువ్వు ఇంతకాలం వెయిట్ చేసి అయినా కూడా మా దగ్గర ప్రతి ప్రశ్నకు నిజాయితీతో కూడినటువంటి జవాబునిచ్చావు. కాబట్టి మేము టాలెంట్ చూడట్లేదు, నిజాయితీని చూస్తున్నాం. కాబట్టి you are eligible. నీలాంటి నిజాయితీ పరుల కోసమే మా కంపెనీ చూస్తుంది. You are eligible to this job David. Congratulations, you are selected. Oh, thank you so much sir. You are most welcome David. 3 days తర్వాత నువ్వు ఇంకా జాయిన్ అవ్వచ్చు. డేవిడ్, ఎక్కడి నుండి వస్తున్నావు? ఇంతకీ ఇంటర్వ్యూకి అటెండ్ అయ్యి వస్తున్నట్టున్నావు. నేను చెప్పాను కదా డేవిడ్, ఇప్పట్లో జాబ్ రావడం చాలా కష్టం. డబ్బులు కట్టైనా జాయిన్ అవ్వమని చెప్పానా లేదా? హా సత్యం, చెప్తాను విను. నువ్వు చెప్పావు కదా డబ్బులు కడితే జాబ్లో జాయిన్ అయిపోవచ్చని. ఆ పని నా మనసును ఏకీభవించలేదు. ఎందుకంటే ఇంతకాలం కూడా నీతిగా యథార్థంగానే ముందుకు కొనసాగుతూ ఉన్నాను. కాబట్టే దేవుడు ఆ నీతిని, ఆ నిజాయితీని, యథార్థతను నాలో చూశాడు. కాబట్టి ఆలస్యమైనా కూడా ఈ దినమున నేను వెళ్ళిన ఇంటర్వ్యూలో అంతకంటే గొప్ప జాబ్కి పెద్ద కంపెనీలో సెలెక్ట్ అయ్యాను.
వావ్ డేవిడ్, ఇది నేను అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు. అసాధ్యుడవే సాధించావు. కంగ్రాచులేషన్స్ డేవిడ్. అయ్యో, నాదేమీ లేదు సత్యం. దేవునిలో నీతిగా, నిజాయితీగా, యథార్థంగా బ్రతకడం ద్వారా ఆయనిచ్చిన ప్రతిఫలంగా ఈ జాబు వచ్చిందని నేను ఫీల్ అవుతున్నాను. All glory to Jesus. హా నానా డేవిడ్, వచ్చావా? ఏమైంది ఇంటర్వ్యూ? ఇందాకటి నుంచి ప్రార్థన చేసుకుంటూ నీ కొరకు వెయిట్ చేస్తూ ఉన్నాను. హా డాడీ, బై గాడ్స్ గ్రేస్ మీ ప్రార్థనలు, నేను చేసుకుని వెళ్ళిన ప్రార్థనలు, దేవుడు నాతో నైట్ డ్రీమ్లో నా టీచర్ కనబడి మాట్లాడినటువంటి మాటల ప్రకారంగా నిజంగా ఈరోజు ఇంటర్వ్యూలో దేవుడు గొప్ప కార్యం చేశాడు డాడీ. నేను మంచి కంపెనీలో మంచి జాబ్కి ఎలిజిబుల్ అయ్యాను. 3 డేస్ తర్వాత జాయిన్ అవ్వమని చెప్పారు. ప్రైజ్ గాడ్ నానా. నిజంగా దేవునికే మహిమ. దేవుని కార్యాలు మన పట్ల ఎలాగున్నాయో చూడు. అవును డాడీ. ప్రభువా, నిన్ను నమ్మిన వారిని నీవు నిరాశపరచలేదు. నీతిగా బ్రతికిన జీవితం నాకు గొప్ప బహుమతి ఇచ్చింది. అందును బట్టి నీకు నిజంగా వేలాది వందనాలయ్యా. యేసుక్రీస్తు నామమున ప్రార్థిస్తున్నాను తండ్రి. కీర్తనల గ్రంథం 97:11-12 వచనాలు చెప్పినట్లుగా, నీతిమంతుల కొరకు వెలుగును, యథార్థ హృదయుల కొరకు ఆనందమును విత్తబడి ఉన్నవి. నీతిమంతులారా, యెహోవా యందు సంతోషించుడి, ఆయన పరిశుద్ధ నామమును బట్టి ఆయనకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి అన్న విధంగా ఈ దినాన దేవుడు నా హృదయాన్ని సంతోషం ఇచ్చాడు. మా కుటుంబములో ఆనందాన్ని కలిగించాడు. ఆ గొప్ప దేవునికి ఏమిచ్చినా కూడా ఆయన రుణాన్ని మేము తీర్చుకోలేము. నిజంగా ఆలోచిస్తే నేను ఎంచుకున్న మార్గము కష్టమైనదైనా దేవునితో నీతిగా యథార్థంగా నడవడం ద్వారా నా జీవితాన్నే దేవుడు పూర్తిగా మార్చివేశాడు. చూసావా నాన్న డేవిడ్, దేవుని మార్గం నెమ్మదిగా మనల్ని నడిపించినా ఎప్పటికైనా నమ్మకమైనదే. నీతిగా బ్రతికే జీవితం మనల్ని గొప్పగా ఆశీర్వదించబడేలా చేసింది కదా. అవునానా, నీతితో జీవించిన జీవితం యథార్థతలో నడిపించి పూర్తిగా నా నడకను మార్చేలా దేవుడు గొప్ప కార్యాన్ని చూపించాడు.
ప్రియమైన మిత్రులారా, చూశారు కదూ, మీకు ఎలా అనిపించింది? నాకైతే చాలా సంతోషంగా ఉంది. ఇక నుండి నేను కూడా ఇంకా నీతిగా, ఇంకా యథార్థంగా జీవిస్తూ దేవుని ఆశీర్వాదాలు మరెన్నో చూడాలనుకుంటున్నాను. మీరు కూడా అలా అనుకుంటున్నారా? అయితే ఇక నుండి నీతిగా, యథార్థంగా దేవుని మార్గంలో ప్రతి ఒక్కరూ నడవండి, ఆయన ఆశీర్వాదాలు పొందుకోండి. ఈ కథ ద్వారా మనం తెలుసుకోవాల్సింది, నీతిగా, నిజాయితీగా దేవుని భయంతో బ్రతకడం తక్షణ విజయం ఇవ్వకపోయినా శాశ్వతమైన సంతోషాన్ని మరియు దేవుని ఆశీర్వాదాలను కలుగజేస్తుందని అర్థమవుతుంది కదా. Thanks for watching.